సంవత్సరం మీ కృప చేత నడిపించాడు. ఇక మొదటి కూడా మీ అద్భుతమైన కార్యాల చేత నడిపించండి దేవనైనా. అనేక మంది దైవజనులు నన్ను ప్రభు గెత్సేమనే ప్రార్థన టీంలోకి చేరడానికి కృప చూపించండి. దానికి స్తోత్రాలు అయ్యా. నన్ను ఐదు నుంచి ఆరుకు నన్ను వెళ్తుండగా నీ యొక్క బలమైన సన్నిధి చేత నన్ను ప్రభు ఒక బలమైన అభిషేకమును యేసు నామములో ప్రతి ఒక్క దైవజనులు ఒక మంట పుట్టుకును కాక ప్రార్థిస్తున్నాను తండ్రి.
సహాయం.
నీకు వందనాలు. ప్రాముఖ్యం మీ దైవజనులు ఏ ప్రాంతంలో అడుగు పెడుతున్నారో, ఏ స్థలంలో అడుగు పెడుతున్నారో అద్భుతమైన కార్యాలు యేసు నామములో భూమిని తలకిందు చేయవారికి ఇప్పుడు కూడా వచ్చున్నారా అని వాగ్దానం యేసు నామములో నెరవేర్చబడును కాక ప్రార్థిస్తున్నాను తండ్రి.
నెరవేర్చబడును గాక.
నీ కృప చేత నడిపించండి, అద్భుతమైన కార్యాలు జరిగించండి. క్రమంగాను మర్యాదగాను నిన్ను స్తుతించే వారిని, నిన్ను ఘనపరిచే వారికి ఉండే భాగ్యమును ఆ కృప వాంఛ మాకు అనుగ్రహించినందుకు వందనాలు యేసయ్య. నీ కృప చేత నడిపించినందుకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, నీ యొక్క బలమైన సన్నిధి చేత నడిపించిన రానున్న దినాల్లో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నలుమూల ప్రాంతానికి యేసు నామములో విస్తరించబడును గాక ప్రార్థిస్తూ కృప చేత నడిపించండి. నీ కేకు ఎంత మధురంగా ఉందో యేసు నామములో మీ దైవజన జీవితాలు అంత మధురమైన స్థితిలో మీరు పెట్టమని మనం చేస్తాం.
ఆమేన్.
సహాయం చేయమని యేసు నామమున అడిగి పొందుకున్నాము ప్రభు తండ్రి.
దయచేసి
ప్రారంభించబడునుగాక. నీ సన్నిధికి గదిలోంచి ప్రారంభించబడునుగాక. నీ ఇంటి మీద అంతటి మీద నాయన ప్రభుని అభిషేకమును ఉంచండి. నీ మహిమతో నింపి పరిశుద్ధపరిచి మహిమ పొందమని యేసు నామములో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ గదిని ప్రతిష్ఠ చేస్తూ నీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి.
కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ అది తీయండి. కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ సమృద్ధిగా ఆహారం. అక్కడ మోషేను ప్రార్థన చేస్తాడు. మోషేను ఆహారం సమృద్ధిగా ఉండాలని,
ఆది పాస్టర్లకి ఎప్పుడు ఆది ప్రభావం.
నిశ్చయముగా నిశ్చయముగా సమృద్ధిగా ఉండాలి. దైవజనులు అందరూ అలా ప్రార్థన చేయాలి. ఒక నిమిషం ఎలా అలా ఖాళీలోకి వెళ్ళిపోవాలి, నిండిపోవాలి అదంతా. కార్యం చేయండి ప్రభు, కార్యం చేయండి.
తొట్లో దైవజనుల కుటుంబాన్ని మీరే దీవించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ పరిచర్యలో ప్రయాసపడుతుండగా తండ్రి యేసయ్య తండ్రి సుఖముగా నిద్రపోవడానికి ప్రభా నాయన, అలాగే నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి ప్రభా నాయన, యేసు అద్భుతమైన తండ్రి గృహమును ప్రభా నాయన ఈ బెడ్రూమ్ మీరు అనుగ్రహించినందుకు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సేవకులకి మేమందరం అడుగు పెట్టి ఉంటుండగా యేసయ్య తండ్రి రూమ్ ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, బలపరచమని. ఈ గృహం అనేక మందికి ఆతిథ్యం ఇచ్చే గృహంగా, ప్రార్థనా గృహంగా ప్రభా నాయన అనేక అద్భుతములు చూసే గృహంగా చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
చేసేయండి, ఓపెనింగ్ చేసేయండి మీరు అందరూ కలిపి. ఇంకా
మమ్ము నడిపించుమా ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, సైన్యమునకు ముందు నడచిన.
దేవుడు మాటను రూఢిపరుస్తాడు అన్నాడు.
అద్భుతమైన కార్యాలు
కాబట్టి తెరవండి ఒక నిమిషం. ఐదు సంవత్సరాలు ఏదో అయిపోయింది, ఆరో సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. మరింతగా మరింతగా ప్రభువా మాతో పాటు ప్రార్థించేవారు, మోకరించేవారు, భారము మోసేవారు,
నడిపించండి దేవా. ఈ అద్భుతమైన కార్యాలు జరిగించండి.
పిల్లలు, పెద్దలు, దైవజనులు అనేక మంది రావాలి, అనేక మంది ఎవరి బిడ్డలు పట్టబడాలి ప్రభు. కార్యాలు జరిగింపచేయండి. యేసు నామాన ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి అయ్యా, ఈ గది విషయంలో మేము ప్రార్థన చేస్తున్నాం. సేవకులందరుగా చేరి దీన్ని అభిషేకిస్తున్నాం నాయన. అయ్యా, ఫలవంతమైన జ్ఞానము ఈ గదిలో కలుగునుగాక. జ్ఞానము వెంబడి జ్ఞానము కలుగునుగాక. అభిషేకం వెంబడి అభిషేకము దిగునుగాక. నీ కార్యములు సేవకుల పట్ల జరుగునుగాక. పిల్లలు.
పరిశుద్ధుడా, దయగల తండ్రి, కృపగల యేసయ్య, ఈ గెత్సేమనే ప్రార్థన విజ్ఞాపన మండలి ద్వారా మీరు అంగీకరిస్తున్న ఈ ప్రార్థనల బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా. మరి ముఖ్యంగా ఈ దక్షిణ దిక్కును బట్టి ప్రార్థన చేస్తున్నా ప్రభువా, నీకే స్తోత్రం. ఈ దక్షిణ దిక్కునున్న తండ్రి ప్రభువా పంటనంతటిని కూడా ఆశీర్వదించండి ప్రభువా, నీకే స్తోత్రం. దైవ సేవకులందరినీ కూడా దర్శించండి ప్రభువా, నీకే స్తోత్రం. దైవ సేవకులలో తండ్రి ప్రభువా ఒక నూతనమైన అగ్ని పుట్టునుగాక ప్రభువా, నీకే స్తోత్రం. ఇదిగో తండ్రి ప్రభువా వాయువుల వలె వాళ్ళు సంచరించుదురుగాక తండ్రి, నీకే స్తోత్రం. ఇదిగో తండ్రి ప్రభువా అనేక మంది ఆత్మలు రక్షించబడును గాక తండ్రి ప్రభువా, నీకే స్తోత్రం. ఈ దిక్కును ఎవరైతే తండ్రి ప్రభువా నూతనముగా మందిరాలు ఏర్పాటు చేసుకున్నారో వారందరినీ కూడా మీరు దీవించండి ప్రభువా, నీకే స్తోత్రం. ఆ నూతన మందిరాలు కట్టబడును గాక ప్రభువా, నీకే స్తోత్రం. ఆ మందిరంలో తండ్రి ప్రభువా విశ్వాసుల ద్వారా అది నింపబడును గాక ప్రభువా, నీకే స్తోత్రం. ఇదిగో తండ్రి ప్రభువా అనేక మంది వ్యాపారాలు చేస్తున్న వారి వారి వ్యాపారాలను కూడా దీవించి ఆశీర్వదించండి.
పరిశుద్ధుడా, సకల ఆశీర్వాదాలు కారణభూతుడా, నీకు స్తోత్రాలు ప్రభా. మరి పరమదిక్కులున్నటువంటి ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్న ప్రభువా, అయ్యా నశించిపోతున్న ఆత్మలను ఎదిగి రక్షించమని ప్రార్థన చేస్తున్నా. ఏ ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టము కాదు ప్రభా. ఏ ఆత్మ పాతాళంలో ఉండడం నీకు ఇష్టం కాదు ప్రభా. ప్రతి వారిని కూడా రక్షించండి ప్రభా. ప్రతి వారితో మీరు మాట్లాడండి ప్రభా. అయ్యా పరమ దిక్కునున్న దైవ సేవకులను మీరు బలపరచండి ప్రభా. వారి సేవను బలపరచండి ప్రభా. వారు అడుగు పెట్టే స్థలాన్ని దీవించండి ప్రభా. అనేక ఆత్మలను వారి చేతులకు అప్పగించండి ప్రభా. అనేక మంది మారు మనసు పొంది ప్రభా నైనా అయ్యా నీ రక్షణ భాగ్యంలోనికి ప్రతి ఒక్కరు కూడా వచ్చేటట్లుగా అయ్యా సేవకుల మీద, సంఘాల మీద ఏలుబడి చేస్తున్న ఏ దుష్టాత్మ కూడా ప్రభా పని చేయకుండా ప్రభా నైనా గొప్ప కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క ఉత్తర దిక్కులో తండ్రి నీ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. గెత్సేమనే ప్రార్థనా విజ్ఞాపన మండలిలో ప్రతిరోజు తండ్రి నైనా ఈ యొక్క గెత్సేమనే ప్రార్థనా విజ్ఞాపన మండలి కోసం మేము చేస్తున్న ప్రార్థనలు దీవించి ఆశీర్వదించి తండ్రి, ఈ యొక్క ప్రార్థనా విజ్ఞాపన మండలి కోసం తండ్రి నైనా మేము ఎంతగానో ప్రయాసపడుతున్నాం తండ్రి నైనా. ఈ యొక్క ఉత్తర దిక్కులో ఉన్నటువంటి గెత్సెమనే ప్రార్థనా విజ్ఞాపన ఏజెన్సీ పరిచర్య కోసం కూడా ఎంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. నా యొక్క ఏజెన్సీలో తండ్రి నైనా ఎంతో అద్భుతంగా ఆనందంగా తండ్రి నైనా వేలాది ఆత్మ దేవుళ్ళకి రక్షించుటకు, అదే విధంగా తండ్రి అక్కడ దైవ సేవకులను సేవలో బలపరచుటకు తండ్రి నేను ఎంతగానో తండ్రిని ఉపయోగపడుతున్న ఈ గెత్సెమనే ప్రార్థనా విజ్ఞాపన మండలిని దీవించి ఆశీర్వదించండి. నడిపిస్తున్న దైవ సేవకుల పట్ల, వారి కుటుంబాల పట్ల, వారి సంఘాల పట్ల మీరే దీవెనలు ఆశీర్వాదాలు మనం కోరుతున్నాం తండ్రి. ఈ యొక్క గెత్సెమనే ప్రార్థనా విజ్ఞాపన మండలిలో ఈ యొక్క ఏజెన్సీ పరిచర్య కోసం తండ్రి నైనా ఈ యొక్క మండలికి చక్కటి వాహనాలు కావాలని ప్రార్థించాను తండ్రి. ఆ రీతిగా తండ్రి నైనా మీరు ఆటోలు ఇస్తున్నారు, కార్లు ఇస్తున్నారు. ఇంకా రాను రాను.
బెంగపెట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చిరి. దూరము నుండి నా కుమారులను, భూదిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. నీకు స్తోత్రాలు పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు. మంచి దేవుడా నీకు స్తోత్రాలు. మహిమ కార్యము చేసేటువంటి దేవా నీకు స్తోత్రములు తండ్రి. దయాప్రాప్తురాలా నీకు శుభము కలుగును గాక. దయాప్రాప్తురాలా నీకు శుభము కలుగును గాక. యేసు నామములో, యేసు నామములో గర్భము తెరవబడును గాక. మూయబడిన గర్భము యేసు నామములో తెరవబడును గాక. హన్నా గర్భము తెరవబడినట్లుగా, శారా గర్భము తెరవబడినట్లుగా, రాహేలు గర్భము తెరవబడినట్లుగా, ఎలిజబెత్ గర్భము తెరవబడినట్లుగా యేసు నామములో తన గర్భము తెరవబడును గాక. కల్దీయులు నిద్రించుచుండగా, వారు సుఖించి నిద్రించుచుండగా యెహోవా వారిని జ్ఞాపకము చేసుకొనును. దేవా నీవు జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తున్నాను. జ్ఞాపకము చేసుకోమని ప్రార్థన చేస్తున్నా. జ్ఞాపకము చేసుకునే దేవానికి స్తోత్రాలు. యేసు నామములో గొడ్డుతనము తీసివేస్తా ఉన్నా. యేసు నామములో గొడ్డుతనం విడిచి బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా.
ఇవ్వబడుతుంది. ప్రార్థన చేయండి. చేతులు చాపాలి దైవజనులారా, అస్తమానం చెప్పించుకోకండి.
అయ్యా మీరే సహాయం చేయండి. అయ్యా నీ కృప దయచేయండి. మీరే సహాయం చేయండి.
అలాగే మౌనంగా ఉండండి. మోషే అన్న యెషయా గ్రంథం నలభై మూడు ఐదు ఆరు వచనాలు చదువుతారు. పడాలి, కార్యం చేయబడాలి. అట్లుగా ఎక్కడ మేము చేస్తున్నాం తండ్రి, ఇదిగో మీరు క్రియ జరిగించండి ప్రభా, మీరు వ్యర్థపరచకండి తండ్రి. నేను సూచక్రియలు మాతకార్యాలు మా పరిచర్యలు జరిగించు తండ్రి. మోషే అహరోనులు అక్కడ ఉండి ప్రార్థన చేయి సమూయేలు ఉండునన్నట్లుగా ఇగో ఈ పరిచర్యలు నేను మా యొక్క గెత్సెమనే విజ్ఞాపన మండలి కల్వరి నేను క్రీస్తు ప్రేమ మందిరములో తండ్రి ఒక అద్భుతమైన కృప కలగనట్లు సహాయం చేయండి నేను మీరు నడిపించండి తండ్రి. మూయబడిన ద్వారాన్ని తెరవమని ప్రార్థించాను. భక్తులేని ఇల్లాలుగా చేయగలిగిన దేవుడు, కుమారుల తల్లిగా చేయగలిగిన తండ్రి దేవా, అభిషేకించండి, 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 అభిషేకించండి. యేసు నామములో అభిషేకించండి, కాపాడండి తండ్రి.
కుమారుని బట్టి ఉదయకాల సమయం ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో రెసిడెన్షియల్ స్కూల్ ఆ జాయినింగ్ నిమిత్తం వెలుచుండగా ప్రయాణమును మీరు సఫలం చేయండి, వాహనములను మీరు సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు. వెళుతున్నటువంటి వారు ఎక్కుతున్న దిగుతున్న ప్రతి వాహనం మీ ఆత్మస్వాధీనం నడిపించుకోనండి. ఆ కుమారుడు చదువు దినములన్నీ నాయన ఈ ఆత్మీయమైనటువంటి జ్ఞానం చేత నింపండి, ఆశీర్వదించండి, దీవించండి. ఆ తల్లిదండ్రులకు నాయన మరి మంచి ఖ్యాతి తెచ్చి కుమారుడు వచ్చమని బ్రతిమాడుకుంటున్నాను. ఈ ప్రార్థన మీ పాత్రని చేర్చుకోనండి. ప్రార్థన ప్రతిఫల జవాబు దయచేయండి. నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి.